Hello dear friends, కోటీశ్వర్లు అవ్వాలంటే ఆ కోటీశ్వర్లయ్యే ఆలోచనలను విశ్వానికి ఎలా చూపించాలి? అప్పుడు అనంత విశ్వశక్తి ఆ విశ్వ సంపదల ద్వారాలన్నిటినీ ఓపెన్ చేసి అనేక మందిని చైతన్యపరిచి, ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ విశ్వ సంపదలు మనకు వచ్చేలాగా ఎలా మిరాకిల్ చేస్తుందో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల 16వ తేదీ నవంబర్ ఆదివారం నాడు విజయవాడలో కోటీశ్వర్లయ్యే క్లాస్ అంటే బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడాలి, సరికొత్త జీవితాన్ని అట్రాక్ట్ చేయాలి, ఒక బిజినెస్ చేయాలంటే చాలా డబ్బు కావాలి. అలాంటి అవకాశాలు మనం ఉన్న చోటకే, మన వద్దకే విశ్వశక్తి ఆపర్చునిటీస్ మన వద్దకే ఎలా తీసుకొస్తుంది, ఈ ప్రపంచంలో అనేక మందికి ఎలా తీసుకొచ్చింది, ఇంకా మనకు అన్ని పనులు సులభంగా స్ట్రెస్ లేకుండా ఎలా జరుగుతాయి, ఏ సమస్య నుంచి అయినా ఎలా బయటపడవచ్చు. ఒక కంపెనీలో ఎక్కువ ప్యాకేజీ సాఫ్ట్వేర్ కంపెనీస్లో జాబ్ కోసం కోరుకుంటూ ఉంటారు. అడ్డుకుంటున్న నెగటివ్స్ని ఎలా తీసేసి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో జాబ్ని ఎలా ఆకర్షించవచ్చు, ఇంకా ఆరోగ్యం కోసం, రిలేషన్స్లో సమస్యల కోసం, దేనికైనా విముక్తి కలిగించేలాగా, కోరుకున్న పనులు జరిగేలాగా, ఒక లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ అన్నిటి నుంచి ఒక లగ్జరీ కార్ కానీ మనం కోరుకునే ఆ కోరికలు విశ్వం ఎలా తీరుస్తుంది, ఎలా అడగాలి విశ్వాన్ని, అనేక మెళుకువలన్నీ కూడా ఈ బిజినెస్ క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక్కొక్క పర్సన్తో విడిగా మాట్లాడి రెమెడీస్ అన్ని ఇస్తూ వరకు ఉన్న సమస్యలకి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నవంబర్ నెల 16వ తారీఖున ఆదివారం విజయవాడలో జరిగే ఈ కోటీశ్వర్ల బిజినెస్ క్లాస్కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఒక్క విజువలైజేషనే కాకుండా అందులో మనకు కావలసినటువంటి డబ్బులు, అప్పులు తీరటం, ఏంజల్స్తో ఎలా మాట్లాడాలి, అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలి, జాబ్ కోసం ఎలా కోరుకోవాలి, ఇలాంటి అనేక అంశాలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ 1-to-1, తర్వాత బిజినెస్ క్లాసెస్, మ్యారేజ్ కోసం, ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నా సరే ఫ్యామిలీ మొత్తం బుక్ చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి అయినా వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఉంటుంది. డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్టులోకి వెళ్ళిపోతే, కోటీశ్వర్లు అవ్వాలంటే ఆ సీక్రెట్స్ ఏంటి, విశ్వం మనకి ఆ విశ్వ సంపదల ద్వారా ఎలా ఓపెన్ చేస్తుంది, మనం ఏం చేయాలి?
ఇప్పుడు మనం కోటీశ్వర్లు అవ్వాలి, అయ్యో ఎలా నాకు అర్థం కావట్లేదు, ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఇంకా లేదా నా రాత ఇంతే, ఆల్రెడీ రాసేశారంట నా రాత, నా నెదుటి మీద గీతలు ఉన్నాయంట, ఒక చెయ్యి చూసి ఎవరో జ్యోతిష్యుడు చెప్పారంట, నా మొహం చూసి ఎవరో చెప్పారంట, ఇవన్నీ మూఢనమ్మకాలు. మనమే మన లైఫ్ని క్రియేట్ చేసుకోవచ్చు. అలా ప్రపంచవ్యాప్తంగా అద్భుతాలు జరగటానికి అనంత విశ్వశక్తి ద్వారా మాత్రమే చేతి రాతలు, నుదుటి గీతలు, ముఖం మీద చూసినటువంటి జ్యోతిష్యం చెప్పే అంశాలన్నిటినీ తీసి పక్కన పెట్టే అద్భుతమైన సబ్జెక్టే లా ఆఫ్ అట్రాక్షన్. అనంత విశ్వశక్తిని మించింది ఈ విశ్వలోకాల్లో ఎప్పటికీ ఉండదు, పుట్టదు, మరొకటి రాదు. సో అలాంటి శక్తిని నమ్మినప్పుడు ఇలాంటి మూఢనమ్మకాలు, మూఢ సిద్ధాంతాలు అన్నీ మాయమైపోతాయి. ఒక చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్, న్యూయార్క్ నగరంలో రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ ఆ అమెరికానికి అధ్యక్షుడు అవుతాడంటే, మరి వాళ్ళ తాతల ముత్తాతల నుంచి చేతులు చూసిన వాళ్ళందరూ మీరు చెప్పులు కుట్టుకుంటారని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు అవుతాడని ఎవరు చెప్పలే. ఇక్కడ దాకెందుకు, మన సొసైటీలో ఉంటూ ఉంటాం. ఎవరైనా ఒక అనామకులు పేదరికంలో ఉన్నవాళ్ళు ఒక రాజకీయ నాయకుడు అవ్వాలి, పెద్ద పదవిలో ఉండాలంటే చూసి నవ్వుతారు. నేను అలా అవ్వాలనుకుంటున్నానంటే హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. నీ స్థాయి ఏంటి అను కిందకి తొక్కేయటానికి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయకుండా నీకు అర్హత ఉంది అని ఎవరు అనరు. ఇంట్లో వాళ్ళే అనరు. నీ మొహాన్ని అద్దంలో చూసుకో, నీకు ఆ స్థాయి ఉందా, నువ్వు ఏంటి కళ్ళకంటున్నావు అని మాట్లాడతారు. సో వారికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఇక్కడ ఎవరైనా మట్టి అమ్ముకున్న ముఖేష్ అంబానీ తండ్రి ధీరుభాయ్ అంబానీ అలా వేల కోట్లకి లక్షల కోట్లకి ఎదుగుతారని మట్టి అమ్ముకునేటప్పుడు ఆయన మొహం చూసి కూడా ఎవరో చెప్పాల. ఆయన క్రియేటివిటీని వెలికి తీసి నడుస్తూ మట్టి అమ్ముకున్న తర్వాత ఒక డొక్కు సైకిల్ కొనుక్కుని, తర్వాత లోనా కొనుక్కుని, అట్లా అట్లా ఆయన క్రియేటివిటీని బయటపెట్టి ఆ తెలివితేటల్ని విశ్వంలోకి పంపించాడు. ఇక్కడ మనకి యూనివర్స్ అనే మహోన్నతమైన శక్తి ఉంది. ఆ శక్తిలోకి మనం ఏం పంపిస్తే అది వస్తుంది. మనం ఏ స్థాయి నుంచి అయినా, కింద స్థాయి నుంచి అయినా కోరుకున్న స్థాయికి వెళ్ళొచ్చు అన్నది ఎవ్వరికీ తెలియదు. లీస్ట్ పీపుల్, 0.01% పీపుల్కి తెలుసు. ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశాల్లో వాళ్ళకి 100 ఏళ్ల క్రితమే తెలుసు. టెక్నాలజీని వాడు ఒక వరంగా వాడుకుంటూ అభివృద్ధి చెందుతున్నారు, ఆలోచనలను పంపిస్తూ సెంటిమెంట్స్ పెట్టుకోకుండా. ఇక్కడ మనం కోటీశ్వర్లు అవ్వాలంటే మొదటి పాయింట్ ఏంటి? మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు జీవిస్తున్న జీవితాన్ని మర్చిపోవాలి. ఈ జీవితం బాగాలేదు కదా, కష్టాలు, అప్పులు, విమర్శలు, డిప్రెషన్లు, అనారోగ్యంతో కూడుకున్న జీవితం ఇలా ఉంది. అది ఎందుకు మనకి? దాన్ని తీసి పక్కన పడేయాలి. ఆ జీవితాన్ని మైండ్లోంచి ఎరేజర్తో చెరిపేసినట్టుగా ఆ రిలేషన్ బాగాలేదా, లైఫ్ పార్ట్నరా, లేకపోతే ఫ్రెండా, లేకపోతే ఈ రిలేషన్సా, లేక రకరకాల సమస్యలతో ఏం బాగాలేదు కదా, ఆ జీవితాన్ని ఎరేజర్తో మొత్తం చెరిపేయాలి. ఆ మైండ్లో ఉన్న మట్టి చెత్త అంతా కూడా ఫ్రెష్గా. ఇప్పుడు ఏం చెప్పాలి? నూతన జీవితాన్ని ఆకర్షించడానికి ఒక కోటీశ్వరుడు ఎలా ఉంటాడో ఆ కోటీశ్వరుడు సంబంధించిన ఆలోచనలను నేను ఆ స్థాయిలో ఉన్నాను, ఆ కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, నేను చాలా మంచిగా ఆరోగ్యంగా మారిపోయాను, అందరూ నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు అనే ఆలోచనలు విశ్వశక్తిలోకి పంపించినప్పుడు మీ ఆత్మ ద్వారా ఎంతో కష్టంగా ఉంటుంది స్టార్టింగ్. ఎందుకంటే ఆ సంవత్సరాలు సంవత్సరాలు పేదరికాన్ని ఆకర్షించారు, బాధలు, ఏడుపులు, డిప్రెషన్లు, రిలేషన్లో మోసాలు, లేకపోతే ఇంకా వాటి గురించి చెప్పుకుంటే పెద్ద లిస్టే ఉంటుంది. ఇవన్నీ బాగాలేదు. డిప్రెషన్, రోజు ఏడుస్తాం, జుట్టు ఊడిపోవటం, మొహం చేంజ్ అయిపోవటం, రకరకాల డిప్రెషన్లో కారణాలు ఒక పర్సన్కి ఒక రకంగా ఉంటాం, వేరు వేరు రకాలు. ఈ సమస్యలు ప్రపంచంలో ఎవరికీ లేవు, నాకే ఉన్నాయని అలా బాధపడుతూ ఉంటారు. నిజమే, వాళ్ళు ఆ పెయిన్ అనుభవించిన వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ఆ బాధని, ఆ పెయిన్ని ఇంకా ఎక్కువ పెంచేసుకుంటూ రోజు రోజుకి ఒక సూసైడ్ అటెంప్ట్ కి దారితీస్తుంది ఆలోచన. ఇక్కడే పరిణితి చెందిన వ్యక్తిగా ఆలోచించాలి. ఒక మార్గం ఉంటుంది. ఒక తాళం కప్ప తయారు చేసినప్పుడు దానికి తయారు చేయకుండా ఎవ్వరూ కూడా తయారు చేయరు. అలాగే మనకి సమస్య ఉంది, సొల్యూషన్ లేకుండా ఆ సమస్య రాదు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం సమస్య వస్తే ఏంటి దాని అర్థం? నీలో తెలివితేటలు ఉపయోగించి ఆ పజిల్, ఆ సమస్య నుంచి ఆ లెక్కని కరెక్ట్గా చేసి ఆన్సర్ కనుక్కోవాలి. మనం సమస్య వచ్చినప్పుడు కుంగిపోతూ ఉంటాం. సమస్యకి సొల్యూషన్ ఉంటుందని ఆలోచన ఆ టైంలో రాదు, బ్లాంక్ అయిపోద్ది మైండ్. ఎందుకంటే పెయిన్, వాళ్ళు పడుతున్న మోసం, ఎవరో మోసం చేశారు రిలేషన్లో, లేకపోతే బాగా నమ్మేసి హార్ట్ఫుల్గా ద్రోహం చేస్తే తట్టుకోలేని స్థితికి. అందుకని ఏ వ్యక్తి మీద టూ మచ్ గా డిపెండ్ అవ్వకూడదు. అది లవ్ అయినా, ప్రేమ అయినా, రిలేషన్ అయినా, వ్యాపారం అయినా, whatever it is, too much గా విపరీతంగా నమ్మేసేయటం ఇలాంటివి ఉండకూడదు. అంటే ప్రాణం పెట్టేసేయటం, ఒక విశ్వంలోకి మాత్రం పంపించే కోరికల మీద మాత్రమే, ఒక విశ్వాన్ని మాత్రమే ప్రాణం పెట్టి నమ్మాలి. అందులో హద్దులంటూ ఉండకూడదు. ఇంకా ప్రపంచంలో దేని పట్ల కూడా నీ పాత్ర ఎంతవరకు ఆ పాత్రని పోషించాలి. ఒక సినిమా షూటింగ్కి ఆపర్చునిటీ వస్తే ఆ పాత్రకి ఎలాంటి ఇస్తారు స్క్రీన్ మీద నటించాలి ఇట్లా, కానీ దాని వరకే నటించాలి. ఈ ప్రపంచంలో కూడా నీ పాత్ర ఏంటి, ఎస్, దాన్ని పరిపూర్ణంగా పూర్తి చేయటం వరకే. టూ మచ్గా ఒక వ్యక్తి మీద పూర్తిగా అలా పెట్టేసుకోవటం, ప్రాణం పెట్టేస్తే వారు నీ ఆలోచనలకి వారి ఆలోచనలకి మ్యాచ్ కాదు. ఎందుకంటే వారి లోపల ఏం ఆలోచిస్తున్నారో నీకు తెలియదు. పైకి నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన ఆ పైకి నవ్వుతున్న ఫ్రేమ్ నిజం కాదు, దాని బ్యాక్గ్రౌండ్ లో రన్ అవుతున్నది వేరే ఉంటుంది. ఇదంతా లోతుల్లోకి వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. అందుకనే ఒకరికి చెప్పే సబ్జెక్టు మరొకరికి పనిచేయదు. కారణం వీరి లోపాలు, వీరికున్న ఇబ్బందులు, వీరికున్న కష్టాలు, వీరికున్న అన్నిటి వేరేగా ఉంటాయి, వారికి వేరేగా ఉంటాయి. వీరిలో ఉన్న ఆత్మ వేరు, వారిలో ఉన్న ఆత్మ వేరు. ఒకే పద్ధతిన తీసుకెళ్తే అది అర్థం కాదు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? మన కోటీశ్వర్లు అవటం. సో చాలా బాధల్లో ఉన్నారండి, కష్టాలు ఈ పగోడికి కూడా రాకూడదు అంటారు. నిజంగానే పగోడికి రావాలని కోరుకోకూడదు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ప్రతి ఒక్కరిని మనం గౌరవప్రదంగా మాట్లాడాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. అనవసరమైన మాటలు తోటాలు వదలటం ఇలాంటివి చేయకూడదు. విశ్వశక్తి నియమాల ప్రకారం నువ్వు కోటీశ్వరుడు అవ్వాలంటే నువ్వు పరిపూర్ణంగా మారిపోవాలి, ప్రశాంతంగా మారిపోవాలి. ఆ బాధ అనే మూటను పక్కకు దించేసి రేపటి భవిష్యత్తులో నువ్వేం కోరుకుంటున్నావు, ఏ రంగంలో నీకు వెళ్ళాలంటే ఇష్టం, ఆ ఇన్వెస్ట్మెంట్లను ఆకర్షించే ఆలోచనలు, లైఫ్ మారిపోతే ఎంత సంతోషంగా ఉంటుంది. ఒక డ్రీమ్ లోకి వెళ్ళిపోయి మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నేను పెట్టాలనుకుంటున్న ఒక జ్యువెలరీ షాపా, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ అధినేతగానా, లేకపోతే మరొకట మరొకట మరొకట, అది మీరు పెట్టి అనేక మందికి ఉద్యోగాలు ఇస్తూ ఆ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఒక బాస్ కింద ట్రీట్ చేస్తూ రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మీకు ఎలా ఉంటుంది? దాన్ని మీరు ప్లే చేయాలి ముందుగానే. ఒక రైతు తన పొలంలో దుక్కు దున్ని వాటర్ పెట్టి ఊడ్పు ఊడిపిచ్చి కూలీల చేత ఎలాంటి పనులు చేస్తుంటాడు? ఎరువేసి కలుపు తీపిచ్చి మళ్ళీ ఎరువులేసి లాస్ట్ వరకు పంటని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కువ లాభాలు పొందుతాడు. అట్లా ఆ కోటీశ్వరుడు ఎలా బిహేవ్ చేస్తాడో ఆ మనసులో ఆ కోటీశ్వర లక్షణాలను నాటాలి. ఒక కోటీశ్వరుడు ఎలాంటి బ్రాండెడ్ కారు వాడతాడు, ఎలాంటి బట్టలు వేసుకుంటాడు, ఎలా బిహేవ్ చేస్తాడు, ఆ యాటిట్యూడ్ అంతా కూడా మీకు నచ్చిన విధంగా మీరు ఏ కంపెనీ పెట్టాలనుకుంటున్నారో, ఆ బాస్ ఎలా ఉంటాడో, ఎంప్లాయీస్ ఎలా బిహేవ్ చేస్తారో, మీరు ఎలా బిహేవ్ చేస్తారో, ఆ లాభాలు మీకు ఎలా వస్తాయో అవన్నీ కూడా ఒక చిత్రంలో రూపకల్పన చేసినట్టు మీ మనసులో మీ ఆత్మకు చూపిస్తూ ఉంటే ఆ ఆత్మ ఆ ఆలోచనలనే కోటీశ్వరుడు యొక్క లక్షణాలన్నిటిని కూడా విశ్వంలోకి ఆ ప్రింట్ పంపిస్తూ ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఎవరిని ఎన్నుకోవాలో, ఎలాంటి మిరాకిల్ చేయాలో, ఎలా చైతన్యపరచాలో ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మార్చి ఆ ఆపర్చునిటీస్ మన దగ్గరికి వచ్చేలా చేస్తుంది. కోటీశ్వరుడు కావాలంటే కోటీశ్వరుడిగా బిహేవ్ చేయాలి. ఒక కోటీశ్వరుడు ఈ ప్రపంచంలో ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలాంటి ఆహారం తీసుకుంటాడు, ఎలాంటి బట్టలు వేసుకుంటాడు, ఎలాంటి వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాడు, వ్యాపారాన్ని ఎలా చేస్తాడు, తన తెలివితేటలను ఎలా ప్రదర్శిస్తాడు, అవన్నీ మీ మైండ్ లో స్థిరంగా నాటుకుపోస్తూ ఉండాలి రోజు రోజు.
మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? కష్టాలు ఉన్నమాట వాస్తవమే, అప్పులున్నమాట వాస్తవమే, బాధలున్నమాట వాస్తవమే. ఇవే తలుచుకుంటా ఉంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఇంకా కిందకి పాతాళానికి వెళ్ళిపోతాం. ఇక్కడ మారవలసింది ప్రపంచం కాదు, ఈ వ్యక్తి మారాలి. కోటీశ్వరుడు అవ్వాలనే వ్యక్తి మారాలి. ఆ కోటీశ్వరుడు తాలూకు ఎగ్జామ్ రాయాలి, విశ్వంలో పంపించాలి. ఫెయిల్యూర్ వ్యక్తుల్ని కలిసి ఆ ఫెయిల్యూర్ బాధని పంచుకుంటూ ఇంకా ఫెయిల్ అవుతూ ఇంకా పేదరికంలోకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మైండ్ గేమ్, సబ్ కాన్షియస్ మనసుని మెప్పించాలి. ఈ ప్రపంచంలో నీకు ఎలాంటి జీవితం కావాలో అలాంటి ఆలోచనలను, ఆ secrets one by one, one by one గురువు ద్వారా నేర్చుకుని పర్ఫెక్ట్ గా, ఒక డ్రైవింగ్ రాకుండా మనం డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్ ఎలా చేస్తామో, ఆ విశ్వంలోకి పంపించాలంటే కోటీశ్వరుడు అనేవాడు ఎలా ఉంటాడో ఆ బ్లాక్స్ అన్ని రిమూవ్ అయిపోయి ఆలోచనలు రావట్లేదండి నాకు, అసలు ఎంత ట్రై చేసినా నాకు ఆ ఊహలు రావట్లేదు, అలా థాట్సే రావట్లేదు, మైండ్ బ్లాంక్ అయిపోయింది అంటుంటారు చాలా మంది. అందుకే ఇక్కడ గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఆ బ్లాక్స్ అన్ని రిమూవ్ చేయడానికి personal techniques, Ho'oponopono, healing prayers ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. అప్పుడు ఆ సమస్య వదిలిపెట్టి వారిలో చిరునవ్వు మొదలవుతుంది, అద్భుతాలు జరుగుతాయి. అప్పుడు ఆ విశ్వశక్తి సీక్రెట్స్ ని ఒక్కొక్క వ్యక్తికి డిఫరెంట్ గా ఉంటుంది. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ బాధలు, ప్రాబ్లమ్స్, అప్పులు, ఆ మెంటల్ టెన్షన్ అన్ని తెలుసుకుని వాటికి తగ్గ రెమెడీస్ ఇవ్వటం జరుగుతుంది. దాని తర్వాత ఎలాంటివి క్రియేట్ చేసుకుంటే ఆ మైండ్ చేంజ్ అయిపోయి ఆ బాధల నుంచి విముక్తి కలుగుతుందో ఆ విధంగా హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితం బాగుండటానికి ఆ సీక్రెట్స్ తెలుసుకుని గురువు ద్వారా కనీసం నేర్చుకున్నప్పుడు, డ్రైవింగ్ నేర్చుకోకుండా కారు తోలితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, విశ్వంలోకి ఎలా పంపించాలో నేర్చుకోకుండా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ ఒకే పద్ధతిలో ఉండవు. అందుకనే personal classes, business classes 1 to 1 మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ క్లాస్ కండక్ట్ చేసినప్పుడు కూడా ఒక్కొక్క పర్సన్ తో విడిగా మాట్లాడతాం. ఈ ప్రాబ్లమ్స్ ఇతనికి పక్కన వాళ్ళు ఎవరు వినకుండా సపరేట్ గా మాట్లాడి వాళ్ళకి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ చేయడం జరుగుతుంది. దేనికైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో విశ్వశక్తి ద్వారా ఆ బ్లెస్సింగ్స్ పొంది ఆ సీక్రెట్స్ తెలుసుకుని కోటీశ్వరులయ్యే హక్కు మనకు ఉంది. ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కులం, మతం ఇలాంటి భేదాలు విశ్వశక్తి చూడదు. విశ్వశక్తి ఒక మనిషిని సృష్టించిన తర్వాత కులం పేరు పెట్టలేదు, మతం పేరు పెట్టలేదు. ఏ వ్యక్తిని అకారణంగా దూషించకూడదు, ఏ వ్యక్తి పట్ల మనం గుసగుసలాడుతూ లేనిపోయిన ఆరోపణలు చేయకూడదు. మనం బాగుపడాలంటే, కోటీశ్వరులు అవ్వాలంటే, అనంత విశ్వశక్తి ఆశీస్సులు పొందాలంటే మనం ఈ రోజు నుంచి కంప్లీట్ గా మారిపోవాలి. మతాల జోలికి, కులాల జోలికి, సమాజంలో అశాంతి సృష్టించే పనుల జోలికి వెళ్ళకూడదు. చెడ్డ వ్యక్తులతో సావాసం చేయకూడదు. ప్రేమగా మారిపోవాలి. అందరినీ అన్నిటిని ప్రేమించాలి. లోపల ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు, సమాజం పట్ల వ్యతిరేకత ఉండకూడదు, ఎవరికి చెడు జరగాలని కోరుకోకూడదు. వీలైతే ప్రేమని పంచిపెట్టాలి, ప్రేమతోనే మాట్లాడాలి. శత్రువులు కూడా కీడు జరగాలని కోరుకోకూడదు.
అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఈ సీక్రెట్స్ పాటించినప్పుడు నిన్ను వెతుక్కుంటూ అద్భుతాలు జరుగుతాయి. పరిపూర్ణంగా మారిపోవాలి. అంతక్రితం ఉన్న దేహంలో పగ, కోపము, అసూయ క్లీన్ చేసేసుకోవాలి. అన్నిటికీ క్షమాపణలు చెప్తున్నానని చెప్పి విశ్వను చేతుల పైకెత్తి హృదయం మీద రెండు చేతులు కూడా పెట్టుకుని, నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా తెలిసి తెలియక కుట్రలు చేసినా, ఎవరినైనా తిట్టుకున్నా, అవమానించినా, ఏ తప్పులు చేసినా అన్నిటికీ నేను క్షమాపణ చెప్తున్నాను. నా హృదయాన్ని క్లీన్ చేసుకుంటున్నాను తక్షణమే. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని కూడా నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను. నన్ను నేను క్షమించుకుంటున్నాను. ఈ రోజు నుంచి నేను అందరినీ అన్నిటిని ప్రేమిస్తాను. నా ప్రేమను ఈ ప్రపంచంలో వదిలిపెడతానని ప్రమాణం చేస్తున్నాను విశ్వానికి చెప్పి ఈ సీక్రెట్స్ అన్ని గ్రహించి బుద్ధి మారిపోవాలి. నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరిస్తుంటారు కొందరు అంటుంటారు. అది కూడా చాలా ప్రమాదకరమైన చర్య అన్నమాట. ఆ బుద్ధి ఒక రాక్షసుకి సంబంధించినటువంటి లక్షణాలు అన్నమాట. కళ్ళతో వెక్కిరింపులు, ఎదుటి వాళ్ళ మీద జోకేసి పగలబడి నవ్వటాలు, అవమానించటాలు అందరి ముందు, ఇలాంటి సంకేతాలు వారి జీవితాన్ని వారే నాశనం చేసుకున్నట్టు, వారికి సంబంధించిన 6 అడుగుల గొయ్యిని వారే తవ్వుకుంటున్నట్టు. అవమానం పడ్డ వ్యక్తికి ఏమీ కాదు. అందరిలో అవమానించారు అన్నప్పుడు ఈ వ్యక్తికి ఏమీ కాదు. తెలియక ఈ వ్యక్తి హృదయవేదన చెందుతూ ఉంటారు. నవ్వుకోవాలి. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి రియాక్షన్ స్టార్ట్ అవుతా ఉంటది. అంటే వాళ్ళ శరీరానికి వారే హాని చేసుకుంటూ ఉంటారు ఆ మాటలు మాట్లాడి. ఇక్కడ విశ్వ నియమాల్లో ఏముంది అంటే, నిన్ను నువ్వు మొదటగా ప్రేమించాలి, ఈ ప్రపంచాన్ని ప్రేమించాలి, సోదర భావంతో ఉండాలి. ఏ వ్యక్తికి హాని చేసే ఆలోచనలు నీ మైండ్లోకి రాకూడదు. కుదిరితే ప్రేమించు, లేకపోతే సైలెంట్ గా ఉండు. సైలెన్స్ లో నువ్వు గొప్ప వ్యక్తిగా మారతావు. ఏ వ్యక్తి అయితే ఎక్కువ సైలెంట్ గా ఉండి అవసరమైనప్పుడే మాట్లాడతారో వారికి అన్ని మిరాకులు జరుగుతాయని రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, మనం ఎవరి మీద కూడా ఎలాంటి ద్వేషం, పగ పెట్టుకోకూడదు. కోపం వచ్చి ఉంటది, ఆ క్షణాన వారు చేసిన పని కోపం చాలా బాగా వస్తుంది. కానీ తన్మయించుకోవాలి, ఇది మంచిది కాదు, నాకే హాని జరుగుద్ది దీని ద్వారా అని తెలుసుకున్నప్పుడు ఒక జ్ఞాని ఎందుకు మౌనంగా ఉంటారు? కొన్ని లక్షల కోట్లు సంపాదించినటువంటి గొప్ప గొప్ప కోటీశ్వరులు చిరునవ్వుతో ఎందుకుంటున్నారు? అవి గ్రహించినప్పుడు మనం కూడా కోటీశ్వరులు అవుతాం. ఆ సీక్రెట్స్ తెలుసుకోవాలి. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.